నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals. నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఈరోజు మనము న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఏం చేయాలో చూద్దాము. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఆడవారి వయసు చాలా ముఖ్యమైనదన్నమాట. ఈ మధ్య మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకరిని కలవటం జరిగింది. వాళ్ళ పాపది స్టడీస్ అయిపో వస్తున్నాయన్నమాట. ఏమండి ఎప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు అంటే, ఆ పాపది ఇప్పుడు around twenty two twenty three years. ఎప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారంటే, అప్పుడే నా పెళ్ళి ఇరవై ఐదేళ్ల దాకా ఆగాలనుకుంటున్నాము అని అంది. ఆవిడ ఉద్దేశం ఏంటి అంటే, ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎప్పుడూ ఉండేవే కదా, కొద్ది రోజులైనా ఫ్రీగా ఉంటే బాగుంటుంది కదా అని ఆవిడ ఉద్దేశం. కానీ మనము ఈరోజు వయసు ఇంపార్టెన్స్, ఎస్పెషల్లీ ఆడపిల్లల్లో వయసు ఇంపార్టెన్స్ ఏంటి అనేది చూద్దాము. ఆడపిల్లల్లో ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయన్నమాట. అంటే గుడ్లు ఆ పాప తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఫిక్స్ అయిపోతాయి ఇన్ని ఎగ్స్ అని. పుట్టేటప్పటికి కనీసం అంటే మూడు నుంచి నాలుగు మిలియన్ల ఎగ్స్ ఉంటాయి. అదే పుష్పవతి అయ్యే టైంకి ఆ ఎగ్స్ నాలుగు లక్షలకు వస్తాయి. ఈ నాలుగు లక్షల ఎగ్స్లో మెనోపాజ్ అంటే ముట్లాగిపోయే దశకి కేవలం నాలుగు వందల ఎగ్స్ మాత్రమే రిలీజ్ అవుతాయి. ముట్లాగిపోయే దశకి ఎన్ని ఎగ్స్ మిగులుతాయంటే దరిదాపుగా వెయ్యి ఎగ్స్ అనేది మిగలటం జరుగుతుందన్నమాట. కొంతమందిలో ఇప్పుడు మనం కనీసం నాలుగు మిలియన్ల ఎగ్స్ ఉండాలనుకున్నాం కదా, కొంతమందిలో పుట్టుకతోనే ఎగ్స్ తక్కువ ఉంటాయన్నమాట. రిజర్వ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళల్లో చిన్న వయసులోనే మెనోపాజ్ అంటే ముట్లాగిపోతాయి. లేదు అంటే నాలుగు మిలియన్ల ఎగ్స్తో పుట్టింటారు, కానీ ఎట్రీషియా అంటే ఎక్కువ ఎగ్స్ ఖర్చు అయిపోతాయి అన్నమాట ప్రతి నెల. కొన్ని హార్మోన్స్ ఏఎంహెచ్ ఇలాంటివి తక్కువ ఉండటం, ఏదైనా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉండటం, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉండటం, ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు జెనెటిక్ కండిషన్స్, వీటన్నిటి మూలంగా కొద్దిగా తొందరగానే ఎగ్స్ ఖర్చు అయిపోతాయి. ఇలాంటి వాళ్ళల్లో కూడా పిల్లలయ్యే అవకాశము తగ్గుతుంది. మరి ఆడపిల్లల్లో ఎప్పుడు పిల్లల్ని కనాలి, ఏది మంచి వయసు అంటే ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు అనేది ప్రాపర్ వయసు. పిల్లల్ని అట్లీస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ముప్పై ఏళ్ల లోపల అయిపోవాలన్నమాట. సెకండ్ ప్రెగ్నెన్సీ ఎట్లాగో ఎంత లేదన్నా మూడు నాలుగు సంవత్సరాల గ్యాప్ వస్తుంది కదా, కాబట్టి అట్లీస్ట్ ఒక ప్రెగ్నెన్సీ ముప్పై ఏళ్ల లోపల అయిపోవాలి. ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు కూడా కెరీర్ ఓరియంటెడ్ ఉంటున్నారు, కెరీర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ బర్డెన్స్ ఎన్ని ఉన్నా కానీ at the same time family కూడా ఇంపార్టెంటే. ఆడపిల్లలు ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపల కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అనుకున్నాం కదా మనం ఎగ్ రిజర్వ్ అనేది, ఈ ఎగ్ రిజర్వ్ అనేది ముప్పై సంవత్సరాలు దాటితేనే డ్రాస్టిక్గా పడిపోతుంది, అంటే ఫాస్ట్గా పడిపోతుంది. ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. మీకు తెలుసా, ముట్లాగిపోవడానికి కనీసం పది సంవత్సరాల ముందర నుంచి ప్రెగ్నెన్సీ రాదు.
ఇండియన్స్లో ముట్లాగిపోయే వయసు అందాజుగా నలభై ఐదు నుంచి యాభై, అంటే ముప్పై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలకి ఆమెకి మెనోపాజ్ అనుకోండి, ఆ స్త్రీకి ముప్పై ఐదు నుంచి ప్రెగ్నెన్సీలు రావు. మీరు పాతకాలంలో విన్నారో లేదో, నాకు లాస్ట్ చాలామంది చెప్పేవాళ్ళు, పాతకాలంలో కనీసం పెద్ద ఫ్యామిలీస్ ఉండే, కనీసం పది మందిని దాకా కనేవారు కదా, లాస్ట్ కాన్పే ఆమెకు ఆ తర్వాత ఇంక ముట్లు రాలేదు అనేది చాలామంది ఆడవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇది ఎందుకు అంటే లాస్ట్ ప్రెగ్నెన్సీకి అంటే న్యాచురల్ నువ్వేమి కుటుంబ నియంత్రణ ఫాలో కాకుండా ఉండి కంటనే ఉంటే అప్పుడు మెనోపాజ్ కన్నా పదేండ్ల ముందర నుంచి ప్రెగ్నెన్సీలు రావటం అనేది జరగదన్నమాట. చూసారు కదా వయసు అనేది ఎంత ఇంపార్టెంట్. ఫ్యామిలీ అనేది అట్లీస్ట్ ఒక చైల్డ్ని ముప్పై సంవత్సరాల లోపల కనేయాలి. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఆడవారు మగవారు ఇద్దరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మగవారైతే స్మోకింగ్, ఆల్కహాల్ లిమిట్లో ఉండాలి. స్మోకింగ్ వల్ల డిసడ్వాంటేజ్ ఏంటో తెలుసా? కణాల నెంబరు, కదలిక, క్వాలిటీ, తర్వాత మార్ఫాలజీ అంటే షేప్, వీటన్నిటిలో కూడా మార్పు వస్తుంది. ఇంకేంటంటే తండ్రి స్మోక్ చేస్తే ఆ ఎఫెక్ట్ తండ్రి మీద కాకుండా పుట్టబోయే కొడుకు మీద కూడా ఉంటుంది. పొరపాటున మగపిల్లాడు కనుక పుడితే ఈయన స్మోక్ చేయడం వల్ల పుట్టే కొడుక్కి పిల్లలయ్యే అవకాశం తగ్గుతుంది, వాళ్ళల్లో స్పర్మ్ కౌంట్ తగ్గుతుందన్నమాట. కాబట్టి స్మోకింగ్ అనేది వీలైనంత వరకు మానేయాలి. ఆల్కహాల్ అనేది లిమిట్గా తీసుకోవచ్చు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ కూడా ప్రెగ్నెన్సీ రావటానికి హెల్ప్ అవుతుందన్నమాట. అధిక బరువు ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళ బరువుని అదుపులో ఉంచుకోవాలి. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి. అదే స్త్రీలలో వచ్చేస్తే స్త్రీ కూడా ప్రాపర్ బరువు ఉండాలి, ఎత్తుకు తగ్గ బరువు అంటే బిఎంఐ అనేది ఇరవై ఐదు లోపల ఉండాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉండాలి. ఆకుకూర, కాయగూరలు వీటన్నిటిలో కూడా మినరల్స్, విటమిన్స్, యాంటాక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి ఈ ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. ఆయిలీ ఫుడ్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ ఎంత తక్కువ, స్వీట్స్ ఇవన్నీ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. వీటితో పాటు ఈరోజు నేను మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పబోతున్నాను. ఏ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది, సేఫ్ పీరియడ్, అన్సేఫ్ పీరియడ్ అనేది. సేఫ్ పీరియడ్ అంటే ఆ టైంలో మీరు కలిసిన ప్రెగ్నెన్సీ రాదు. అన్సేఫ్ పీరియడ్ అంటే ఆ టైము ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుందని. పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు అన్సేఫ్ పీరియడ్లో కలవాలి, పిల్లలు వద్దు అనుకున్న వాళ్ళు సేఫ్ పీరియడ్లో కలవాల్సి ఉంటుంది.
ఒక స్త్రీకి పీరియడ్స్ ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి వస్తాయనుకుంటే అప్పుడు ఏంటంటే ఈ ఇరవై ఎనిమిదిలో మనము ఫస్ట్ పద్దెనిమిది రోజులు సబ్స్ట్రాక్ట్ చేయాలి. ఇరవై ఎనిమిదిలో పద్దెనిమిది తీసేస్తే పదో రోజు అవుతుందన్నమాట. పదో రోజు అవుతుంది. తర్వాత ఈ ఇరవై ఎనిమిదిలో పది సబ్స్ట్రాక్ట్ చేయాలి, అంటే పద్దెనిమిదో రోజు అవుతుంది. అంటే ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి పీరియడ్ వస్తే పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు వరకు ఇది అన్సేఫ్ పీరియడ్ అంటాం. అన్సేఫ్ పీరియడ్ అంటే ఈ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది. పదో తారీఖు లోపల కానీ పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు పది నుంచి పద్దెనిమిదో తారీఖు లోపల కలవాలి. పిల్లలు వద్దు అనుకున్నారు అనుకున్నవారు ఒకటి నుంచి పది, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రిలేషన్ ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ప్రెగ్నెన్సీ కోసం ఎప్పుడు ట్రై చేయాలి? ఇప్పుడు మనం చూసాం కదా, పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు వరకు wife and husband relation plan చేసుకోవాలి అనుకున్నాం. మరి సరే, రిలేషన్ ప్లాన్ చేసుకున్నారు, ఎగ్ రిలీజ్ అయింది లేనిది ఎట్లా తెలుస్తుంది? ఎగ్ రిలీజ్ అయింది లేనిది ఎట్లా తెలుస్తుంది అంటే ఆడవారిలో కొన్ని మార్పులు వస్తాయి. వైట్ డిశ్చార్జ్ కొద్దిగా ఎక్కువగా అవుతుంది, అది తీగలాగా సాగుతుంది అనమాట. తీగలాగా సాగుతుంది, వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం అయిందని అర్థం. ఇది ఒక రకం. రెండో రకం అంటే స్కానింగ్. డాక్టర్ని కలిస్తే స్కానింగ్ చేస్తారు. ఇంకొకటి ఎల్హెచ్ కిట్స్. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి మనకి. ఆన్లైన్లో ఎల్హెచ్ కిట్స్ దొరుకుతాయి. ఈ పదో రోజు నుంచి ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ కావాలనుకున్నప్పుడు డేట్ అయ్యాక పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు రిలేషన్ ప్లాన్ చేసుకోవాలి. లేదు అలా వారం రోజులు రిలేషన్ ప్లాన్ చేసుకోవడం కష్టము, హస్బెండ్ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటారు, కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకే వస్తారు అనుకున్నప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది ఎగ్ రిలీజ్ అయింది లేనిది? ఎల్హెచ్ కిట్ వాడడం ద్వారా. డైలీ మార్నింగ్ నిద్ర లేస్తే మీరు ఫస్ట్ చేసే శాంపుల్, ఫస్ట్ యూరిన్ పోస్తారు కదా, ఆ మూత్రం పోసేటప్పుడు మార్నింగ్ శాంపుల్తో ఎల్హెచ్ కిట్ టెస్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే దాంట్లో రెండు గీతలు వస్తాయి. రెండు గీతలు వచ్చాయంటే నలభై ఎనిమిది గంటల్లో ఎగ్ రిలీజ్ అవుతుంది. Wife and husband relation plan చేసుకోవాలని అర్థం అన్నమాట. Thank you.